డిసెంబర్ ఇరవై నాలుగు సైలెన్స్. ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగు, రేపు ఏదో దరిద్రపు పండగ అని అనుకుంటున్నారు. ఆధారాలు లేని, దారం లేని, ఏదో మన దేశానికి సంబంధం లేని చండాలం. దానికి సంబంధించి తిరుపతిలో కొన్ని గొర్రెలు వెళ్తూ వెళ్తూ అపర వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి అన్నమయ్య విగ్రహం అక్కడ తిరుపతిలో ఉంటే అక్కడ వీళ్ళు వెళ్ళి టోపీ పెట్టారు. వీళ్ళు గత రెండు వేల సంవత్సరాలుగా ప్రపంచానికి టోపీ పెడుతూనే ఉన్నారు. వీళ్ళు చేసుకునే కిస్మిస్ గురించి వాళ్ళ పుస్తకంలో లేదు, ఈ శాంతాక్లాజు దాని గురించి కూడా లేదు, డిసెంబర్ ఇరవై ఐదు గురించి లేదు, అసలు ఈ దేశానికి సంబంధం లేదు. ఈ ఎవడైతే రేపు కిస్మిస్ చేసుకుంటున్నాడో వాళ్ళు ఎవరో క్రైస్తవులకు పుట్టలేదు, వాళ్ళు ఎవరో క్రైస్తవులు కూడా కాదు. వాడు ఇప్పటికీ క్యాస్ట్ వాడుతుంటాడు, వేస్ట్ గాడు, సర్టిఫికేట్లో వాడు హిందువే. So they are not Christians, they are all cheaters. ఈ మ్యాటర్కి సంబంధమే లేదు. అన్నమయ్య మహాభక్తుడు, వెంకటేశ్వర స్వామిని దర్శించినవాడు, అన్నమయ్య వైభవంగా స్వామిని కీర్తించినటువంటి వాడు. సో కాబట్టి ఎవడైనా సెక్యులర్ వాగుడు ఎవడైనా వాగితే బాగుండదు. సెక్యులర్ అంటే నపుంసకుడు అని అర్థం, అర్థమైందా? ఈ దరిద్రం మన దేశానికి అక్కర్లేదు. ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి, ఈ దేశాన్ని నాశనం చేయడానికి, ఈ సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేయడానికి క్రైస్తవం, ఇస్లాం సమానంగా పనిచేస్తున్నాయి. దీనికి తోడు సెక్యులరిజం అదొక కొత్త మతంలా తయారైంది. కాబట్టి ఏ సెక్యులర్ కుక్కకైనా ఇదే చెప్తున్నాను, మీరు కానీ సెక్యులర్ అని నిరూపించుకో ధరిస్తే ఎవడైతే టోపీ పెట్టాడో తిరుపతిలో అన్నమయ్యకి ఈ కిస్మిస్ టోపీ, ఆ డ్రెస్ను తగలెట్టండి. సెక్యులర్ కుక్కలు ఎవరైనా ఉంటే దాన్ని తగలెట్టండి. కామెంట్లోకి వచ్చి సెక్షన్లో కామెంట్ చేసే దమ్ముంటే నెంబర్ ఇస్తా, ఫోన్ చేయండి, నాతో సారీ చెప్పించండి నేను ఏదైనా తప్పు చెప్తే. మనకు అవసరం అండి? శ్రీరామనవమికి ఓ తిథి ఉంది, ఒక ఎవిడెన్స్ ఉంది. కృష్ణాష్టమికి ఓ ఎవిడెన్స్ ఉంది. ఈ డిసెంబర్ ఇరవై ఐదుకి ఏమైనా ఎవిడెన్స్ ఉందా? చేసేవాడికి ఏమైనా సెన్స్ ఉందా? ఎవడు పుట్టాడు, ఎవడికి పుట్టాడు, ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడుతున్నాడని, ఎవడి సెలబ్రేషన్ ఎవడికి కావాలి? ఈ దేశానికి అవసరమా? ఈ దేశం కోసం వాడు వచ్చాడా, సచ్చాడా, వాడు పుట్టినాడు ఏమైనా గ్యారంటీ ఉందా? డిసెంబర్ ఇరవై ఐదు ఎవడు పుట్టాడంటే ఓ మహానుభావుడు పుట్టాడు, ఈ దేశాన్ని ఆరేళ్ళు పరిపాలించాడు, ఈ దేశాన్ని యుద్ధాల నుంచి రక్షించాడు, ఈ దేశం యొక్క పరువుని కాపాడాడు. ఎవరైనా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టినాయన? అటల్ బిహారీ వాజ్పేయి. ఎవడో గాడిద మీద కుక్కను కొట్టినట్టు కొట్టించుకుంటే చచ్చిపోయినోడు, ఎవడు పుట్టాడో తెలియనోడు.
మాకెందుకండి మాకెందుకండి మీకు స్పిరిచువాలిటీ కావాలంటే రామాయణం చదవండి, భాగవతం చదవండి, భగవద్గీత చదవండి. దైవం అంతటా ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు, అందరిలో దైవాన్ని చూడాలి, అందరూ బాగుండాలి, సర్వే జన అని చెప్పినటువంటి సనాతన ధర్మం. కాబట్టి ఎవరైతే మతం మారి గతం మరిచిపోతున్నారో అటువంటి నీచమైన పనులు చేయకండి. మీరు నమ్మే పుస్తకమైనా మీరు చదవగలరా? నేను ఇక్కడ కూర్చుని ఇదిగో ఇంతమంది తల్లులు ఉన్నారు, అందరి మధ్యలో కూర్చునే రామాయణం చదవగలం మేము, భగవద్గీత చదవగలం, భాగవతం చదవగలం. ఇలా పబ్లిక్లో తల్లుల మధ్యలో కూర్చుని మీరు ఖురాన్ బైబిల్ చదవగలరా? Can you? రండి, నెంబర్ ఏమన్నా చూద్దాం, మూడు బుక్కులు పెట్టేద్దాం. ఏది సమాజానికి పనికొస్తుందో ఏది సమాజానికి పనికిరాదో తేల్చేద్దాం, ఏది సరిగా లేదో దాన్ని కాల్చేద్దాం. Are you ready? Number ఇవ్వండి, తిట్టండి, ఎందుకంటే మీకు అది ఒకటి వచ్చు కాబట్టి. దమ్ముంటే నెంబర్ పెట్టండి. భారత్ మాతాకి, అన్నమాచార్య స్వామికి గోవిందా.
జై జై గోవింద
తిరుపతిలో ప్రపంచంలో పాషండ మతాలు నశించాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, సనాతన ధర్మం వర్ధిల్లాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Thank you very much.